అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంత నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీరు మంచివారు, అందరినీ నమ్మేసి మీ మనసులో ఉన్నటువంటి విషయాలను బయట పెట్టేస్తారు. దీనివల్ల మీకు సమస్యలు అనేవి ఎదురవుతాయి. మీకు బంధుమిత్రులలోనే మీ ఈర్ష్యగా ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. ఎప్పుడు మీకు నష్టం కలిగించాలా అని వారు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కార్యక్రమాలు అయితే మీరు సజావుగా పూర్తి చేయగలుగుతారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు అయితే మరి దక్కుతాయి. ఆర్థిక పరిస్థితి అయితే సంతృప్తిని కలిగిస్తుంది. ఈరోజు సన్నిహితులతోటి ముఖ్యమైనటువంటి విషయాలు కూడా మరి చర్చిస్తారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టర్లకైతే కొత్త అవకాశాలు దక్కుతాయి. వాణిజ్య వ్యాపారాలలో ఆశించిన మేర లాభాలు అనేవి పొందుతారు. ఉద్యోగస్తులైతే మంచి గుర్తింపు వారికి దక్కే అవకాశం ఉంది. ఉత్సాహవంతంగా వారు గడుపుతారు. రాజకీయ పారిశ్రామికవేత్తలకైతే యత్న కార్యసిద్ధి ఉండి విద్యార్థులకు నేర్పు సరైన సమయంలో నిర్ణయాలు ఉపకరిస్తాయి. మహిళలు కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఎరుపు రంగు దుస్తులను దానం చేయటం వలన, ఎరుపు రంగు గాజులను దానం చేయటం వల్ల మరియు రాఘవేంద్ర స్తోత్రాలను పఠించడం వల్ల ఈ రాశి మహిళలకు మరియు విద్యార్థిని విద్యార్థులకైతే చాలా మేలు కలుగుతుంది. ఈరోజు మరి కొన్ని వ్యవహారాలలో ఉన్నటువంటి అవరోధాలు తొలగించబడతాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు కూడా పరిష్కార దిశగా సాగుతాయి. ఆస్తి ఒప్పందాలలో ఆటంకాలు తొలగించే ప్రయత్నాలు చేస్తారు. శారీరక రుగ్మతలు అయితే చికాకు పరుస్తూ ఉంటాయి. ఇక దూర ప్రయాణాలు అయితే చేయాల్సి ఉంటుంది. బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతమందికి ఇక రాబడి అంతగా కనిపించదు. ఇక వాణిజ్య వ్యాపారాలలో లాభాలు స్వల్పమే ఉంటాయి. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. వైద్యులు, రాజకీయవేత్తలకైతే మానసిక ఆందోళన అయితే పెరుగుతుంది. విద్యార్థులకు మరిన్ని ఇబ్బందులు ఉంటాయి. మహిళలకు కుటుంబ సమస్యలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితులను వారి దోష నివారణ కొరకు గోధుమను దానం చేసి రామరక్ష స్తోత్రాలు పఠించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అయితే అందుకోగలుగుతారు. మరి ఈ రోజు ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. కొన్ని ముఖ్యమైన కార్యాల పురోగతి సాధిస్తారు. అందరిలోనూ గౌరవం పెరుగుతుంది. సన్నిహితుల నుంచి అన్నింటా సహాయ సహకారాలు అయితే అందుతాయి. పాత సంఘటనలను గుర్తుకు తెచ్చుకుంటారు. రాబడి మరింత పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారంలో ఆటుపోట్లు అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు అత్యంత క్లిష్టమైనటువంటి సమస్య ఒకటి ఎదురవుతుంది. చిత్ర పరిశ్రమ, రాజకీయవేత్తలకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. విద్యార్థులకు ఊహించని అవకాశాలు ఉంటాయి. మహిళలకు శుభవార్తలు అందుకుంటారు. విష్ణు ధ్యానం మేలు కలిగిస్తుంది. విష్ణు ధ్యానం చేయాలి. విష్ణు మరి మహావిష్ణువును అవిస పూలతోటి పూజించడం వలన మంచి ఫలితం దక్కుతుంది. మరియు ఎవరికైతే చిక్కుల ఆటంకాలు ఉన్నాయో వారి తొలగించుకోవడానికి ఈరోజు తెల్ల జిల్లేడు యొక్క వేరును కనుక వినాయకుని విగ్రహం ముందు ఉంచి పూజించడం వలన మీకు చాలా శుభాలు కలుగుతాయి. మరియు తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును మరి కుడి చేతి యొక్క కంకణానికి 4 సార్లు మరి చూసినట్లయితే కనుక సంకటహర గణేష స్తోత్రం పఠిస్తూ మీరు కట్టుకున్నట్లయితే మీకున్నటువంటి అన్ని దోషాలు పరిహారం అయిపోయి అంతా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 21, లక్కీ కలర్ అయితే మరి సున్నం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.